కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను ఏకపక్షంగా ప్రకటించడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నదని, తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సిపిఎం కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ చేశారు. ఆయన మాట్లాడుతూ లేబర్ కోడ్ల వల్ల కార్మిక సంఘాలు సుదీర్ఘ పోరాటాల ద్వారా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు నిర్వీర్యమవుతున్నాయని, వేతనాలు, పని గంటలు, సామాజిక భద్రత, పారిశ్రామిక భద్రత, తనిఖీ, సమిష్టి వంటి హక్కులు అమల్లో ఉండేవని, కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేయడం ద్వారా యజమానులకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ప్రతిఘటించేందుకు, కార్మికుల హక్కులను కాపాడుకునేందుకు ఐక్య పోరాటాలలో భాగస్వామ్యం కావాలని అన్ని కార్మిక సంఘాలు, ప్రజాస్వామ్య శక్తులకు పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన జిల్లా వ్యాప్తంగా జరిగే పోరాటంలో సిపిఎం ప్రత్యక్షంగా పాల్గొంటుందని తెలిపారు. సమావేశంలో సిపిఎం నాయకుడు రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
కార్మిక వర్గం అనేక త్యాగాలు, పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో నూతన లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ల కారణంగా కార్మిక వర్గ శ్రేయస్సు ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. పారిశ్రామిక వివాదాల చట్టం, లేకపోతే పని గంటలు, భద్రత, సంక్షేమం, కార్మికుల ప్రయోజనాలు, వేతనాలు ఇలాంటి అనేక అంశాల్లో కార్మికులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగే అవకాశం ఉంది. అనేక త్యాగాల ఫలితంగా ఎనిమిది గంటల పనిదినం అమలవుతోంది. దీన్ని పది నుంచి పన్నెండు గంటలకు పెంచి ఆ రకంగా కార్మిక వర్గాన్ని నిలువు దోపిడీ చేయడానికి ఈ లేబర్ కోడ్లు అంగీకారం తెలియజేస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా పరిశ్రమల్లో ఏదైనా కార్మికుడిని పనిలోంచి తొలగిస్తే కార్మిక వర్గానికి ఉన్న ఏకైక ఆయుధం సమ్మె. అలాంటి సమ్మెని ఈరోజు ఈ లేబర్ కోడ్ల కారణంగా నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కార్మిక వర్గ హక్కు సమ్మె హక్కు, జన్మ హక్కు అని అనేక పోరాటాల్లో నిరూపించుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది కార్మిక చట్టాలను, కార్మికుల యొక్క హక్కులను అణిచివేస్తూ కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి, యజమానులకి అనుకూలంగా అనేక నిర్ణయాలు ఇందులో ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, మేము అత్యధిక గంటలు పనిచేసి దేశ సంపదని, ఉత్పత్తిని పెంచుతున్నామని చెప్పి చెప్తున్నాడు. ఆయనకు ఉన్నటువంటి సౌకర్యాలని కార్మిక వర్గానికి కల్పించకుండా పని గంటలు మాత్రం పెంచడం అనేటువంటిది సర్వ సమంజసం కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు పూనుకుంటా ఉంది. సమరశీలమైనటువంటి పోరాటాల ద్వారానే వీటిని నిలువరించడానికి అవకాశం ఉందని చెప్పి సిపిఎం పార్టీ కూడా భావిస్తూ ఉంది. అందుకోసం ఈ నెల ఇరవై ఆరు తేదీన జిల్లా వ్యాప్తంగా కార్మిక వర్గం చేసేటువంటి ప్రతిఘటనలో సిపిఎం పార్టీ కూడా ముందుండి పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. వారు చేసేటటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఆ రకంగా ఈ హక్కుల్ని, లేబర్ కోడ్లని ప్రతిఘటించేంత వరకు కార్మిక వర్గం ముందుండాలని చెప్పి నేను సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.